అందరూ కూర్చోండి అబ్బా, అందరూ కూర్చుంటే బాగా కనపడుతుంది.
చేసినందుకు చాలా అంటే చాలా హ్యాపీ సార్.
అందరూ కూర్చుంటే బాగా కనపడుతుంది.
స్వాగతం సార్, సుస్వాగతం sir. Only one and only great C M in India sir.
ముందు కూర్చున్న వాళ్ళందరూ కూర్చోండి.
So భారతదేశం మొత్తానికి కూడా నేను గర్వించదగ్గ మొట్టమొదటి young and dynamic C M sir మీరు. సార్ మిమ్మల్ని నేను రెస్పెక్టబుల్గా వర్డ్ సార్ అని అంటున్నాను, అన్న అంటే అది బంధం అవుతుంది. సో నేను మీకు ఎంత గౌరవం ఇచ్చినా తక్కువే in my women empowerment sir. Sir మాకు ఆ శక్తిని ఇచ్చినారు మీరు సార్. ఎక్కడో ఉన్న మమ్మల్ని బయటికి రండమ్మా, సొసైటీకి రండమ్మా, సొసైటీలో చూడండమ్మా, మీ సమస్యలు ఏమన్నా ఉంటే మీరే.
అక్క పేరే పేరక్క?
స్వాతి సార్, సార్ మీరు సొసైటీలోకి రండమ్మా, వచ్చి మీ సమస్యలు మీరే తీర్చిదిద్దుకోండి. సో మీ పిల్లల సమస్యలు మీరే తీర్చిదిద్దుకోండి, మీ మీరు రండి బయటికి, ఇళ్ళల్లో నుంచి బయటికి రండి, మీ సాధికారతను మీరే తెచ్చుకోండి అని ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మాకు ప్రతిదీ కల్పించి మమ్మల్ని మంచి ఉమెన్స్ లాగా ఒక్క ఏపీలోనే ధైర్యవంతులం మేము, ధైర్యవంతుల ఉమెన్స్ మేము అని చెప్పుకోగల ఏపీ ఉమెన్స్ సార్ మేము. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే చాలా జగనన్న ఉన్నాడు, మాకేం జగన్ సార్ ఉన్నారు, మాకేం జగన్ అన్న ఉన్నారు. ఏది తక్కువైనా మా పిల్లలకి చదువు చెప్పిస్తారు, మాకేమన్నా పొదుపులలో లోన్స్, బ్యాంకులలో loans, including whatever sir మీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. పేదరికం అనే మాట డిక్షనరీ నుంచి చిన్నగా తరిగిపోతుంది సార్. నెక్స్ట్ ఇంకోటి లంచం అనే మాట విని ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్ మేము. This is the truth sir, this is the truth sir. Sir మీరు నాకు ఈ అవకాశం ఇవ్వకపోయిందంటే ఫోర్ ఇయర్స్ నుంచి డైరెక్ట్ నేను మీకు లెటర్ రాసేదాన్ని సార్. నేను ఎప్పుడూ అనుకుంటుంటా సార్కి నేను మాట్లాడలేకపోయినా ఈ ఎలక్షన్స్ అయిపోయినా నేను ఒక లెటర్ రాసి జగనన్నకు పంపిస్తా. ఎందుకంటే సమాజంలో మమ్మల్ని మహిళల్ని బయటికి తీసుకొచ్చి ఇంక్లూడింగ్ పాలిటిక్స్ సార్. నేను ప్రైవేట్ స్కూల్ టీచర్ని, అక్కడి నుంచి మిమ్మల్ని చూసి మీ రూలింగ్ని చూసి పాలిటిక్స్లోకి వచ్చినాను sir. I'm M P T C sir. So I'm M P T C sir. Sir ఇంత ధైర్యం ఇస్తారా జగనన్న, ఇంత ఫ్రీడమ్ ఇస్తారా జగనన్న అన్నంత ఉంది సార్. గత గవర్నమెంట్స్ చూసుకుంటే ప్రతి దానికి సార్ నాకు బాగా నచ్చింది ఏంటంటే లోకల్ గవర్నెన్స్, స్వయం పరిపాలన, మిమ్మల్ని మీరే పరిపాలించుకోండి, మీ సమస్యల్ని మీరే తీర్చిదిద్దుకోండి అన్న ఈ మమ్మల్ని మాకు ఆ ధైర్యాన్ని ఇచ్చినారు సార్ మీరు. సో సచివాలయం సిస్టమ్స్, ఒక్కో సర్టిఫికెట్ కావాలంటే మాకు కొన్ని రోజులు పట్టేది, కొన్ని నెలలు పట్టేది. ఇప్పుడు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ సైన్యంతో సచివాలయం సిస్టంతో ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక సర్టిఫికెట్ వస్తుంది.
వేరే వ్యక్తిత్వ వేరే వ్యక్తితో కానీ వేరే వాళ్ళతో కానీ మాట్లాడకుండా సో ఇచ్చేసి మేమే చేసేసుకుంటాం sir. Sir thank you sir, I'm a big fan of you sir. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.